దగ్గు కూడా వస్తుందిరా నీ గురించి.
సంచార జాతుల ఐక్యత, సంచార జాతుల ఐక్యత, సంచార జాతుల ఐక్యత. పెండ్ర వీరన్న నాయకత్వం, పెండ్ర వీరన్న గారి నాయకత్వం, సంచార జాతుల ఐక్యత, పెండ్ర వీరన్న గారి నాయకత్వం.
జోహార్ సంచార జాతుల అమరవీరులకు, జోహార్ సంచార జాతుల అమరవీరులకు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జ్యోతిరావు ఫులే, జోహార్ జ్యోతిరావు ఫులే, జోహార్ జ్యోతిరావు ఫులే.
సార్ కొంచెం ముందుకు రండి సార్, కొంచెం మీరు అనుకోండి.
జోహార్ జోహార్ మహాత్మా ఫూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.
పదే పదే జరుగుతున్నటువంటి సందర్భంలో భారతదేశంలో సంచార జాతులు ఉన్నటువంటి విభేద
పోషించారు. మరి ప్రతి కులానికి కూడా ఒక రకమైన చరిత్ర ఉన్నది. మరి గతంలోనే ఏ విధమైన
రాష్ట్ర కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా ఎంపిక చేయడం జరిగింది.
ఎదరగరమ్మను, ఎదరగరమ్మను, కొంచెం ఎదరగరా. ఇటు ఇటు.
వ్యవస్థాపక కమిటీ సభ్యులుగా ఇందాక చెప్పినటువంటి పెండ్ర శ్రీలు గారిని, పెండ్ర ప్రసాద్ గారిని, అదేవిధంగా పెండ్ర సత్యబాబు కూడా, అలాగే షేక్ జానీ, పెండ్ర శ్రీ గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతాం నియమించడం జరిగింది. తర్వాత వారితో పాటుగా ఇప్పుడు ఒక కమిటీని చుండూరు నాగరాజు గారు రావట్లేదు.
ఇప్పుడు రౌడీ షీట్ అంటారు, వాడు మారితే కొన్నాళ్ళ తర్వాత ఎవరు చెప్తానో తీసేస్తారు. కానీ ఈ క్రిమినల్ యాక్ట్లో పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఒక క్రిమినల్గా పుట్టాడని ముద్ర వేయడం అనేది చాలా దుర్మార్గం. ఏ మనిషి కూడా పుట్టినప్పుడు కులంతో కానీ, మతంతో కానీ, చర్యలతో కానీ, అలవాట్లతో కానీ పుట్టడు. కానీ అటువంటిది కొన్ని జాతుల పట్ల వివక్షతోటి అలా చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. అయితే అప్పటి నుంచి కూడా అనేక మంది సంఘ సంస్కర్తలు దీని మీద పోరాటం చేయడం, ఎన్నో ప్రాణత్యాగాలు కూడా చేయడం జరిగింది. కానీ
మనం అందరం కూడా కోరుకుంటాం. గత చరిత్రలో ఏదైతే ఇందాక వీరన్న గారు చెప్పారో, సంచార జాతులుగా ఉన్నటువంటి కొన్ని కులాలు గుర్తింపు లేక పేదరికంతో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వీరికి రిజర్వేషన్ కల్పించడం, గుర్తింపు ఇవ్వాలనటం ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఇందాక పెద్దలు చెప్పినట్టు వెనకబడినటువంటి కులాల్లో ఏ ప్రభుత్వం వచ్చినా ఆ కులంలో పుట్టేవు కాబట్టి ప్రభుత్వం నుంచి నీకు ఈ సాయం ఏంటి అంటే ఆ కులానికి సంబంధించినటువంటి పనిముట్టు ఇచ్చి ఈ ప్రభుత్వం సహాయం చేసింది ఈ కులానికి అని చెప్పేవారు ఏ కులంలో అయినా. కానీ ఆ కులంలో ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని అంటే ఆ కులంలో ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకుని ఆర్థికంగా ఎదగలరని నమ్మినాడు జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంచార జాతుల గురించి చాలా ప్రత్యేకంగా ఆయన మైండ్లో పెట్టుకుని చాలా శ్రద్ధ తీసుకుని చేశారు. అలాగే ఈ సంచార జాతుల చైర్మన్గా వీరన్న పెట్టడం కూడా మీ అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పట్టువదలని విక్రమార్కుడిలాగా మరి 5 సంవత్సరాలు కూడా రాష్ట్రం అంతా తిరిగి ఎక్కడైతే సంచార జాతులు ఉన్నారో అందరికీ కూడా అండగా నిలబడి అన్ని రకాలుగా వాళ్ళకి ప్రోత్సాహం కలిగించారు. ఇంకొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయి ఉంటే మనం ఈ 5 సంవత్సరాల్లో కూడా వాళ్ళందరికీ కూడా మంచి మేలు జరిగేది, ఈ బిల్లు కూడా పాస్ అయ్యేది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ మీకు ఒక ఎగ్జాంపుల్.
మన ఆత్మకూరు బై ఎలక్షన్లో మనోడు వచ్చాడు. అక్కడ సంచార జాతుల యానాదులో ఒక కాలనీ ఉంది. భూమి పుట్టాక అక్కడ రోడ్డు కానీ ఒక వాటర్ సప్లై కూడా లేదు. కానీ అది చూసి వచ్చి మనోడు చాలా బాధపడి మన కలెక్టర్ దగ్గరికి వెళ్ళి బల్ల గుద్ది వాళ్ళకి రోడ్డు వేయించాడు, కరెంటు తెప్పించాడు, నీళ్లు ఇచ్చాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనే చాలా మేలు కార్యక్రమాలు సంచార జాతులు జరిపించారు. అది రాబోయే రోజుల్లో కూడా మరి మీ అందరికీ కూడా మంచి మేలు జరగాలి, మీ పిల్లలకి ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించాలని అంటే ఆయన ఒక్కడే చేయగలుగుతాడు, అతనికి సాధ్యం. అలాగే వీరన్న కూడా పట్టుదలగా తిరిగే మనిషి కాబట్టి మీకు మంచి జరుగుతుంది. ఆ ఏదైతే మీకు సపరేట్ గా రిజర్వేషన్ వచ్చిందో ఆ రోజు మీకు స్వతంత్రం వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దాని విషయంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులుగా మోసేరాజు గారు కానీ, నేను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తామని చెప్పి మాటిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే పెండ్ర వీరన్న గారు మాట్లాడితే ఏ ఒక్కరూ కూడా ఈయన భరించడం కష్టం, ఈయనకి ఏదో ఒకటి చేసి పంపించేస్తే బెటర్ అనే విధంగా పట్టుకుంటే వదలరు ఆయన. అదే గళంతో ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాకి ఇచ్చేసినప్పుడు ఈయన గళాన్ని వినిపించడం, ఈయనతో పడలేక ఖచ్చితంగా ఇవన్నీ దృష్టిలో తీసుకుని ఏదో ఒకటి చేయకపోతే అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సంచార జాతుల కోసం ఒక సంచార జాతులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అయితే, ఆ ఆలోచన కల్పించిన ఘనత కూడా పెండ్ర వీరన్న గారిదే. మరి ఈ రోజు ప్రతి కులం కూడా వాళ్ళ కులం యొక్క అభివృద్ధి కోసం పోరాటం చేస్తాయి. ఎవరినో కించపరచడానికి మాట్లాడలేదు, కానీ ప్రతి వ్యక్తి కూడా తన స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తున్న రోజులు ఇవి. ప్రతి వ్యక్తి కూడా ఈ కుటుంబంలో పుట్టాలి, ఈ కులంలో పుట్టాలని ఏ ఒక్కరు కోరుకోరు. మనకి ఏ కులంలో పుట్టినా ఏ కుటుంబంలో పుట్టినా అది భగవంతుడు ఇచ్చింది. కుటుంబంలో పుట్టినప్పుడు కుటుంబంలో ఏం చేస్తారు, మన కుటుంబం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్క వ్యక్తి ప్రయత్నం చేస్తారు. అలాగే ఏ కులంలో పుట్టినా కూడా మన కులం అభివృద్ధి చెందాలని ఆ కులానికి సంబంధించిన నాయకులు ప్రయత్నం చేయాలి. మరి మీ సంచార జాతుల గురించి ఒక ఆలోచన కల్పించి ఆ సంచార జాతుల యొక్క ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందాలి, మాకు గుర్తింపు కావాలని మరి తనకి ఏదైనా సొంత ప్రయోజనాలు అనుగుతాయో లేదో తెలియదు, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా మరి ఈ సంచార జాతుల కోసం ఇలాంటి కార్యక్రమాలని ఏ సంవత్సరం కూడా మానకుండా పెట్టడం, తన దగ్గర జేబులో చిల్లిగవ్వ లేకపోయినా కూడా ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి ఏదో రకంగా సమకూర్చుకుని ఇందాక చెప్పారు. ప్రతి కార్యక్రమాన్ని తనకి ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు చేయడం, ప్రతిరోజు ఇంట్లో ఉండి తన కుటుంబాన్ని కానీ తన పిల్లలు కానీ చూడకుండా మీ సంచార జాతుల కోసం కృషి చేస్తున్నారు. ఎంతవరకు కృషి చేస్తున్నారు, ఎంతవరకు ఫలిస్తాయి అన్నది మానేస్తే అడగందే అమ్మాయినా పెట్టదంటారు. ఈయన ప్రతి కార్యక్రమాన్ని ఇందాక మాట్లాడిన కుర్రాడు చెప్పినట్టు పార్లమెంటు మెట్ల వరకు కూడా మీ యొక్క ఏవైతే ఆలోచనలు ఉన్నాయో మీ మెమోరాండమ్స్ని, మీ కోరికల్ని తీసుకెళ్ళిన ఘనత పెండ్ర వీరన్న గారికి ఇవ్వాలి.
ఎవరైనా మనకి రావాల్సిన హక్కులు అధికారాలు అవి యాచిస్తే రావు, మనం పోరాడి తెచ్చుకోవాల్సిందే. ఇప్పుడు ఇవాళ మరి ఈ సంచార జాతుల్లో దాదాపు 52 కులాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అందులో 33 నోటిఫై అయ్యాయని చెప్తా ఉన్నారు. 35 కులాలు. అయితే వీరందరినీ కూడా 73 సంవత్సరాల క్రితం బీసీలుగా గుర్తించడం జరిగింది. అయితే ఇందాక చెప్పిన బీసీలుగా ఉంటే మరి బీసీలు మీకు అంగసాంగాలు చెప్తున్నారు, ఎందుకంటే బీసీలు అనగానే మేమే కూడా అంటారు. అయితే ఇందులో కూడా వర్గీకరణ కాకపోతే ఇందులో కూడా ఎక్కువ తక్కువ ఉన్నాయి. బీసీలు అనగానే 150 కులాలు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో నాకు సరిగ్గా తెలియదు, కానీ ఇందులో కూడా ఆర్థిక ఒక స్థాయి ఉన్నవాళ్ళు, బాగా వెనకబడిన వాళ్ళు, మధ్య తరగతి ఉన్నవాళ్ళు ఇందులో ఉన్నాయి. అయితే వీళ్ళందరినీ ఇలా కంబైన్గా కాకుండా ఇవాళ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంచార జాతులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల కొంతవరకు గుర్తింపు అనేటువంటి వచ్చినప్పటికీ వీళ్ళకి వర్గీకరణ పూర్తిగా ప్రత్యేక కోటా ఏర్పాటు చేసి వాళ్ళకి స్కాలర్షిప్లు కానివ్వండి, ఈ రిజర్వేషన్ అనేటువంటి ప్రత్యేకంగా కలగజేయాలి.
ఈరోజు సంచార జాతుల స్వతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక విషయాన్ని విన్నవిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటయ్యి 11 సంవత్సరాలు ఏర్పాటైనప్పటికీ ఇంతవరకు కూడా సంచార జాతుల్ని ఏమాత్రం కూడా గుర్తించకుండా ఈరోజు సంచార జాతులను మోసం చేయటం కోసం స్ఫూర్తి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సంచార జాతుల్ని మోసం చేయటం కోసం ప్రధాన ఎజెండాగా తీసుకునేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
ఈబీసీలకి ఎకనామికల్ బ్యాక్వర్డ్కి సంబంధించినటువంటి 10% రిజర్వేషన్ ఎవరిని అడగకుండా, ఏ కమిషన్ ఆధారం లేకుండా 24 గంటలు తిరగకుండా రిజర్వేషన్ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం. ఏ భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులు కనిపించట్లేదా? ఈ 11 సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా నరేంద్ర మోడీ గారు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ సంచార జాతులుగా ఉన్నటువంటి గంగిరెద్దుల, మందుల, బుడబుక్కల, దేవర, పిచ్చుకుంట్ల, రాజన్న, రాజన్నలో, మొండిబండ ఇలాంటి కులాలు ఎక్కడా కూడా కనిపించట్లేదా? ఇప్పుడు కనిపిస్తా ఉన్నారా, లేకపోతే ఈ రోజు గుర్తొచ్చిందా? స్ఫూర్తి అని చెప్పి ఇలా కార్యక్రమం పెట్టి ప్రజలందరినీ కూడా మబ్బు పెట్టే విధంగా, మోసం చేసే విధంగా ఇలా కార్యక్రమానికి మీరు శ్రీకారం చుడతా ఉన్నారు. మీరు చిత్తశుద్ధి ఉంటే సంచార జాతులకి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించండి. లేదనుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచార జాతులను ఎస్టీ జాబితాలను చేర్పించండి. ఈ రెండు లేకుండా ఇవాళ మీరు కలబుల్లు మాటలు చెప్పి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ సీడీ ప్రోగ్రాం కార్యక్రమం పెట్టారు. సీడీ ప్రోగ్రాంలో ఆంధ్రప్రదేశ్లో లేనటువంటి కులాలను మీరు ఉన్నట్టుగా చూపించి, ఎస్టీలో ఉన్నటువంటి కులాలు కూడా మీరు లెక్క చూపించి, ఇవాళ గంగిరెద్దులు కానీ, బుడబుక్కలు కానీ, మొండిబండ కానీ, లేకపోతే మందుల కులస్తులు కానీ, దొమ్మర కులస్తులు కానీ, ఇలా అనేక కులాలు మీరు రిపోర్ట్లు ఎక్కడ కూడా మెన్షన్ చేయకుండా ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. మీరు ఈ రకమైనటువంటి మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలు మీరు మోసం చేయడం కరెక్ట్ కాదని విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం బీసీ డిక్లరేషన్ అని చెప్పి జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించినటువంటి మూడు పార్టీలు కూడా అబద్ధపు మోసం చెప్పి ఇవాళ స్థానిక సంస్థల్లో 5% రిజర్వేషన్లు కల్పిస్తారు ఎంబీసీలకు అని చెప్పారు. ఇంతవరకు కూడా దాన్ని పట్టించుకున్న చరిత్ర లేదు. దాంతో పాటుగా సంచార జాతుల కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదనే విషయాన్ని ఇవాళ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అంటే కూటమి ప్రభుత్వానికి సంచార జాతులు కానీ చిన్న కులాలంటే ప్రేమ కానీ అభిమానం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. త్వరలోనే సంచార జాతుల్ని ప్రత్యేక రిజర్వేషన్ ఇచ్చే విధంగా లేదా సంచార జాతులకు సంబంధించినటువంటి జాతీయ కమిషన్ రిపోర్ట్ను బేస్ చేసుకుని ప్రత్యేక రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సందర్భంగా ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా సంచార జాతులను గుర్తించినటువంటి party YSR Congress party Jaganmohan Reddy గారి నాయకత్వం అనే విషయాన్ని మీ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే సంచార జాతులు 32 కులాలు కార్పొరేషన్ ఇచ్చినప్పటికీ, అంతేకాకుండా జంగం కులస్తుల కార్పొరేషన్ ఇచ్చాం, ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ ఇచ్చాం, అనేక కులాలను గుర్తించి కార్పొరేషన్ ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మేము తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, అనేక సంక్షేమ పథకాలు, అలాగే గుర్తింపు లేనటువంటి తోలుబొమ్మలాట్ల కులస్తులు కూడా గుర్తించి ఇవాళ మేము ఇలా సంచార జాతుల్లో భాగమైనటువంటి తోలుబొమ్మలాటలు కూడా బీసీబీ 25 సీరియల్ నెంబర్లో చేర్చామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. రానున్న కాలంలో కూటమి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ఇవాళ టీడీపీ, జనసేన పార్టీలు సంచార జాతులకు మీరు ఏం చేయగలుగుతున్నారు, ఏం చేస్తున్నారు మీడియా ముఖంగా తెలియపరచాలనే విషయాన్ని తెలియపరుస్తూ రానున్న కాలంలో ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లాలో కూడా కూటమి ప్రభుత్వం మీద యుద్ధం చేయబోతా ఉంది సంచార జాతుల సంఘం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, తప్పనిసరి సంచార జాతుల సంఘ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఏకదాటి మీద పనిచేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంచార జాతుల ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా పనిచేస్తున్నారనే విషయాన్ని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ సంఘాలను చేసినటువంటి వివిధ ప్రాంతాలను చేసినటువంటి రాష్ట్ర జిల్లా కమిటీ నాయకులందరికీ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై సంచార జాతర, జై జై సంచార జాతర, సంచార జాతర ఐక్యత.